Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. అందరూ బాగున్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈరోజు వరకు నా వీడియోలన్నింటినీ మీరు చూసి నా వీడియోలకు మంచి వాచ్ టైం అనుగ్రహించిన సబ్స్క్రైబర్లందరికీ ముందుగా నేను కృతజ్ఞుణ్ణి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మన సబ్స్క్రైబర్లు ఒక ఒక ఆయన తిరుపతి, అక్కడ నుంచి గోపీనాథ్ గారు ఆయన పేరు, నాకు పార్సిల్ పంపించాడండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వచ్చిన మొట్టమొదటి పార్సిల్ ఇది. ఆయనతో ఒక రోజున మాట వరుసగా అన్నాను, అన్న మీ ఊర్లో మామిడికాయలు బాగుంటాయంట అని. మా ఊర్లో కూడా మామిడికాయలు ఉంటాయి, నేను మామిడికాయలు దగ్గరే ఉండేది చూసి అంతా చేస్తుంటాము వ్యాపారం అది. అయితే మీ ఊరు మామిడికాయలు టేస్ట్ చూడాలన్న ఒకసారి వచ్చంటే ఆయన నేను అన్న మాట చూసి ఆలోచించి నాకు మామిడికాయలు పంపించారు. ఇదేనండి ఆ బాక్సు. అయితే నేను అనుకున్నాను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఈ మామిడికాయలు రేట్ ఎట్లుంది ఏంటి, ఈరోజు మార్కెట్ రేట్ ఎట్లుంది అని క్యాజువల్గా వీడియోలు పెడుతున్నా. పెడుతుంటే ఒక రోజున బాగా ఎండగా ఉండి వీడియో చేయలే. చేయకపోతే నాలుగున్నర ఐదింటికల్లా వీడియోలు అప్లోడ్ చేసేస్తున్నా. ఇప్పుడు బాగా ఎండగుండి వీడియో చేయకపోతే ఒక ఆయన టిక్కున వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. ఏంటా అని చూసా. అన్నా మీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నామని మెసేజ్ పెట్టాడు ఆయన. ఊరు నా వీడియోలు కూడా వెయిట్ చేస్తారా అని నేను ఆశ్చర్యపోయా. తర్వాత ఆయనతో మెసేజ్ వాట్సాప్లో చాట్ చేశాను. అన్నా మీరు ఎక్కడ ఏంటి అని చాట్ చేస్తే ఆయన అన్నారు, కడప దగ్గర రైల్వే కోడూరు అన్న, నేను ప్రతిరోజు మీ వీడియోలు చూస్తాను, లైక్ చేస్తాను, మీరు చాలా చక్కగా వీడియోలు చేస్తారు అని చెప్పాడు ఆయన. నేను చేసేది ఏంటంటే మామూలుగా ఈరోజు మార్కెట్ రేట్ ఎట్టుంది ఏంటి అని వీడియోలు మాత్రం తీసి నేను పెడుతున్నా. చక్కగా మీరు వాటిని చూసి వీడియోలు నచ్చి లైక్ చేసి అనేకులకు షేర్ చేశారు. నా వాచ్ టైం కూడా నాలుగు వేల గంటలు పూర్తి అయిపోయింది. అందుకు మీ అందరికీ సబ్స్క్రైబర్లు అందరికీ కృతజ్ఞుడై ఉన్నాను. తర్వాత వచ్చేసి ఈ మామిడికాయల్ని ఏ విధంగా ఉన్నాయి ఏంటంటే పార్సిల్ ఓపెన్ చేద్దాం.
ఆగు, దీని దగ్గర పెట్టుకో.
గట్టిగా ప్యాక్ చేశారండి, చాలా గట్టిగా చేశారు ప్యాకింగ్. వీళ్ళు మా ఇంటి పక్కన ఉంటారండి పిల్లలు, గన్ను తారక్.
కాయ
బా చూడండి, సూపర్గా ఉన్నాయండి కాయలు. Thank you very much Gopinath గారు, ఎక్సలెంట్.
చూచు బారరే.
బాబా బాబా బాబా, ఆహాహాహా, thank you thank you thank you sir Gopinath గారు, thank you. ఈ కాయలు వచ్చేసండి ఖాదర్ ఖాదర్ కాయలండి, సూపర్గా ఉన్నాయండి. అబ్బా వాసన అదిరిపోతున్నాయి.
నిన్ను ముచ్చట తీయవా? అబ్బా,
అబ్బా అదిరిపోయిందండి కాయ మాత్రం. టింగ్.
ఇటు పక్కన ఏముంది?
సూపర్గా ఉందండి కాయ మాత్రం.
అలా పెట్టలే. చాలు.
Thank you Gopinath గారు,
గన్ను ఎలా ఉంది?
Thank you Gopinath గారు.
కాయ అంటే ఎలా ఉంది?
Popeye.